Hello guys, welcome back to my channel Vikram Dharani Talks. So నేను మీ గీత. ఈరోజు ఈ వీడియోలో మనము నోరూరించే క్యాటరింగ్ స్టైల్ ఆలు పకోడీ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. సో నేనైతే ఇక్కడ 5 బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. సో ఒకటి వచ్చేసి పెద్దది, ఇంకా మిగతా 4 కూడా మీడియం సైజ్ అనమాట. సో ఇంకా వీటిని అయితే పూర్తిగా పీల్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఒక బౌల్లో అయితే వేసుకుంటాను. ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని ఒక గిన్నెలోకి వేసేసుకున్నాను. గిన్నెలోకి వేసేసుకొని ఇప్పుడు దీంట్లో వాటర్ పట్టుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వీటిని అయితే కొంచెం ఉడికించుకుంటాను అనమాట. అంటే ఒక 50% ఉడికితే సరిపోతుంది, బాగా కుక్ అవ్వకూడదు, ఎందుకంటే మళ్ళీ ఫ్రై చేస్తాం కదా, అప్పుడు మసాలాలు అన్నీ పట్టించుకున్నప్పుడు సరిగ్గా రాకుండా స్మాష్ అయిపోతూ ఉంటుంది. సో 50% అయితే సరిపోతుంది అనమాట. సో ఇంక ఇప్పుడు నీళ్ళు పట్టేసి నేను వీటిని అయితే ఉడికిచ్చేస్తాను 50% వరకు. ఇదిగోండి, బంగాళదుంప ముక్కల్లో నీళ్లు పట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. సో ఇంకా 50% ఉడికిన తర్వాత వీటిని అయితే వడగట్టేసుకుంటాను. సో వాటర్ లేకుండా జల్లెడ గిన్నెలోకి అయితే వడగట్టేసుకొని ముక్కలు తీసుకుంటాను. చూడండి, బంగాళదుంపలు ఇలా పొంగొస్తున్నాయి కదా. సో పొంగొచ్చిన తర్వాత కరెక్ట్గా 5 మినిట్స్కి మనమైతే స్టవ్ ఆపుకోవచ్చు. 50% అయితే కుక్ అయిపోతాయి అనమాట. 50% కుక్ అవడం పెద్ద టైం అయితే తీసుకోదు. సో వెంటనే కంప్లీట్ అవుతుంది. సో ఇంక ఇప్పుడైతే పొంగొచ్చినాయి, ఒక 5 నిమిషాల్లో అయితే ఆపేసి ఎలా ఉడికినాయి అనేది మీకు చూపిస్తాను. సో ఇంకా 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. సో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ముక్క ఎలా ఉడికింది అనేది. చాకు పెట్టి ఇలా గుచ్చినప్పుడు మెత్తగా ఉడికినట్టు కాకుండా అలా గట్టిగా గట్టిగా దిగాలి. సో నాకైతే 50% కుక్ అయిపోయింది అనమాట. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. సో ఇంకా ఉడకబెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఇలాగా ఒక గిన్నెలోకి అయితే వడగట్టేసుకోవాలి నీళ్లు లేకుండా. ఇంక ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి కోటింగ్కి పిండ్లు కలుపుకుందాము. ముందుగా 2 టేబుల్ స్పూన్ వరకు పెరుగు, సరిపడా ఉప్పు. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా బంగాళదుంపల్లో ఇందాక యాడ్ చేశాను కదా, సో ఎక్కువ అవుతుందేమో అని కొంచెం చూసి యాడ్ చేసుకోవాలి. అండ్ 2 స్పూన్లు కారం, 1 table spoon garam masala powder, and చిటికెడు బిర్యానీ మసాలా. కలర్ కోసము క్యాటరింగ్ స్టైల్ వేస్తున్నాం కదా, సో ఆ కలర్లో కనిపించాలని చెప్పేసి చిటికెడు వేస్తున్నాను. మసాలా కాదండి, ఇది food colour. So biryani food colour. So colour కనిపించడం కోసం క్యాటరింగ్ స్టైల్లో లాగా సేమ్ అదే కలర్లో కనిపిస్తే అప్పుడు ఇష్టంగా తింటారు కదా, సో అందుకని చెప్పేసి కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను. సో ఇంక ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, And 2 tablespoon maida, next 1 tablespoon బియ్యపు పిండి. సో ఇంక ఇప్పుడు అవన్నీ బాగా కలిసేలా కలుపుకుందాము. ఏదన్నా అవసరము అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, లేదు అనుకుంటే అవసరం లేదు. సో నాకు ఇక్కడ కొంచెం తిక్కుగా ఉంది, పిండి మొత్తం కలవట్లేదు. సో కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తాను. సో కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అయితే ఉండాలి, మరీ తిక్కుగా ఉండకూడదు, మరీ నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు. సో ఈ విధంగా అయితే ఉండాలన్నమాట. పిండిలు అయ్యి కూడా ఉండలుగా లేకుండా మంచిగా సాఫ్ట్ కలుపుకోవాలి. సో నేనైతే కలుపుకోవడం కంప్లీట్ అయిపోయింది మసాలాలు మొత్తం కూడా. ఇంకా వడగట్టి పెట్టుకున్నాం కదా, సో బంగాళదుంప ముక్కలు ఇప్పుడు అవైతే యాడ్ చేసుకుంటున్నాను ఇందులోకి. సో ఇంకా ఈ కోటింగ్ మొత్తం కూడా బంగాళదుంప ముక్కలకి మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి ఇప్పుడు. సో ఇంకా బంగాళదుంప ముక్కలకి ఈ పిండి మొత్తం మంచిగా పట్టేలాగా కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోగా స్టవ్ మీద మందంగా ఉన్న కళాయి ఒకటి తీసుకొని దాంట్లో ఆయిల్ పెట్టుకోవాలి. సో ఆయిల్ హైలో పెట్టుకొని ఆయిల్ మంచిగా హీట్ అయింది అనుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అప్పుడు ఇవైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇంక ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందాం ఒక్కొక్కటిగా. సో జాగ్రత్తగా ఒక్కొక్కటి వదులుకోవాలి ఇలాగా. సో ఫ్రై చేసుకుంటున్నాం కదా, సో ఫ్రై చేసుకున్న వాటిని ఇలాగా 80% ఫ్రై అయింది అనుకున్న తర్వాత తీసేసుకోవాలి పక్కకి. సో తీసి పక్కన అయితే పెట్టుకుంటున్నాను. పొటాటో కదా కొంచెం అక్కడక్కడ స్టిక్ అవుతుంది. నేను కదిలీయటం లేట్ అయింది అనుకున్నప్పుడు ఫస్ట్ వేసిన 1-2 ముక్కలు అయితే స్టిక్ అవుతుంది అనమాట. మిగతా అంతా కూడా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఇంక ఇదే విధంగా బ్యాచ్ల వారీగా ఉన్న బంగాళదుంప ముక్కలన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. సో ఒక్కొక్కటి వేసుకోవాలి. నాకు తెలియక ఫస్ట్ సారి వేసినప్పుడు పకోడీ వేసినట్టు వేసాను అనమాట. అన్నీ కూడా స్టిక్ అయిపోయినాయి. స్టిక్ అయినా పర్లేదు, స్టిక్ అవడం వల్ల ఏంటంటే రెండు విడదీద్దామని ట్రై చేసినప్పుడు వాటికి కోటింగ్ ఉంది కదా పైన పిండి, ఆ పకోడీ పిండి మొత్తం కూడా సపరేట్ అయిపోతుంది అనమాట. రెండింటికి సపరేట్ అయిపోతుంది.
సో ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, సో వాటిని అయితే డబుల్ ఫ్రై చేసుకోవాలన్నమాట. 2 సార్లు ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకైతే క్యాటరింగ్ స్టైల్లో వస్తుంది. సో ఇంకా సెకండ్ టైం మాత్రం కొంచెం ఇలా ఎర్రగా ఫ్రై అవ్వాలన్నమాట. ఎర్రగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. రెండోసారి ఫ్రై చేసేసుకుంటే ఇంకా క్యాటరింగ్ స్టైల్ ఆలూ పకోడీ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో ఇంతే అండి, ఈజీ ప్రాసెస్. సో ఇంకా నేనైతే ఫ్రాంక్గా చెప్తాను. సో నా ఫ్రాంక్నెస్ కోసమైనా ఒక లైక్ కొట్టండి. సో టేస్ట్ అయితే చాలా బాగా కుదిరినాయి, కానీ పొరుగింటి పుల్లకూర రుచి ఎక్కువ అంటారు కదా, సో అలాగా క్యాటరింగ్ స్టైల్ అంత టేస్ట్ అయితే అనిపించలేదు నాకైతే. సో మా వాళ్ళు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది అనే చెప్తున్నారు, కానీ నాకు తింటే మాత్రం క్యాటరింగ్ అంత టేస్ట్ అయితే తీసుకురాలేకపోయాను అని అయితే అనిపించింది. సో నా ఫ్రాంక్నెస్ కోసమన్నా ఒక లైక్ కొట్టేసేయండి. నిజాయితీగా చెప్పేశాను సూపర్ ఉంది అని చెప్పేసి అట్లా చెప్పకుండా టేస్ట్ మాత్రం బాగున్నాయి, మళ్ళీ కుదరలేదు అని కూడా చెప్పట్లేదు. సో టేస్ట్ మాత్రం మంచిగానే కుదిరినాయి, సో సాఫ్ట్గా కూడా ఉన్నాయి అన్నమాట. సో ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.